Welcome to A one T V Telugu news. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. శ్రీకాకుళం జిల్లాకు తనకు విడదీయరాని బంధం ఉందని మాజీ C S vigilance commissioner Anil Chandra Punit తెలిపారు. జిల్లా వజ్రోత్సవాల్లో భాగంగా శనివారం శ్రీకాకుళం రామ్ని గెస్ట్ హౌస్ వద్ద జేసీఐ సభ్యులు, ప్రముఖులు మర్యాద పూర్వకంగా కలుసుకున్నారు. పూర్వపు కలెక్టర్గా ఆయన చేసిన సేవలను డాక్టర్ జామి భీమాశంకర్, సూరిబాబు, డాక్టర్ సింధూర తదితరులు కొనియాడారు. అనంతరం అనిల్ పునీత్ చిన్నారులతో ముచ్చటించారు.
అంత మంచి వ్యక్తి, అందరికీ ఒకే మంచి వ్యక్తి. ఆ వ్యక్తి ఇప్పుడు ఇప్పటికీ ఉన్నత పదవుల్లో ప్రతి దగ్గర చీఫ్ సెక్రటరీగా చేశారు, అతి ఉన్నత పదవి. ఆ తర్వాత ఎన్నో ఉన్నత పదవులు ఇవాళ ఇవాళ కూడా అన్ని.
ఒక మంచి మనిషి, మానవతావాది. చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకో, భూమిని చూసి ఓర్పును నేర్చుకో, చెట్టుని చూసి ఎదుగుదల నేర్చుకో, ఉపాధ్యాయుని చూసి సున్నాలు నేర్చుకో, అనిల్ చంద్ర పునీత గారిని చూసి అడ్మినిస్ట్రేషన్ నేర్చుకో. Great personality. ఆయన శ్రీకాకుళం జిల్లాకి ఆయనకి ఎనలేని సంబంధం ఉంది, ఎనలేని బంధం ఉంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని సార్ని రెండు నిమిషాలు రాధాప్రసాద్ గారు, పిబి కామేశ్వరరావు గారు, సింధూర మేడము, అన్నిటికంటే మిన్న స్వచ్ఛంద సేవా సంస్థల సారథి జగన్మోహన్ రావు గారు, అందరితోనూ సత్సంబంధాలున్న వ్యక్తి ఆయన. ఆయనకి సంబంధించి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని.
పునీత గారి కోసం చెప్పాలంటే ఒక నిమిషం, గంట, రోజు చాలు. వారు ఫస్ట్ కలెక్టర్గా జాయిన్ అయినప్పుడు ఎస్పీ సింగ్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు వారు ఛార్జ్ తీసుకున్నారు. ఇదే ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో వారిని కలిశారు. ఏ ముహూర్తాన్ని కలిసాము, వారితో ఎంతో అభిమాన సంబంధం ఉంది. వారి ఇక్కడి నుంచి పదవులకు ఇంకో ప్రాంతంకి వెళ్ళినప్పుడు ఎంతమంది మేము అందరం బాధపడ్డాం ఆ రోజు గుర్తుంది. సోషల్ యాక్సెస్, కల్చరల్ యాక్సెస్ వారితో వారితో ఉన్నాయి. గొప్ప వ్యక్తి అయినా వాళ్ళ శుభకార్యాలన్నింటికి కూడా మాకు పిలవడం, హైదరాబాద్ కూడా వెళ్ళడం జరిగింది. వారు ఎక్కడున్నా కూడా మంచి ఆనందంగా ఉంటుంది. ఈ జిల్లాకి వారికి ఉన్నటువంటి సంబంధం, వారు ఎక్కడ పనిచేసి అనేక రంగాలు పనిచేశారు. అత్యున్నత ప్రధాన కార్యదర్శి పనిచేసినా కూడా ఈ జిల్లా అంటే చాలా ఇష్టం వారికి. వారు ఎక్కడున్నా ఆరోగ్యంగా, మనశ్శాంతిగా, హ్యాపీగా పిల్లలతో బాగుండాలని కోరుకుంటూ, పునీత గారు ఉన్నప్పుడు ఏ కార్యక్రమమైనా భీమశంకర్ నేను ఉండాలి, ఏ సోషల్ యాక్సెస్ అయినా ఎవరు పెద్దవాళ్ళు వచ్చినా మమ్మల్ని పిలిచి జిల్లా అధికారులతో పాటు సమావేశంలో కూర్చోబెట్టి మమ్మల్ని ఇన్వాల్వ్ చేశారు ఈ ప్రోగ్రామ్స్లో. ఈరోజు మేము గుర్తింపు పొందిన సమాజంలో.